తప్పకుండా తప్పకుండా.
నమస్కారం.
Thank you thank you Rammohan గారు. ఎస్ వెంకట్ గారు, ఒక విషయం అండి, ఇందాక మీరు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో లులు మాల్ విషయంలోనే మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. అప్పుడు IT మంత్రి ఏం చెప్పారు, లేకపోతే అప్పుడు పెట్టుబడుల శాఖ మంత్రి ఏం చెప్పారంటే ఇచ్చే ఇన్సెంటివ్స్ ఎక్కువ అవుతున్నాయి వచ్చేదానికంటే లాభం కంటే. అండ్ మోరోవర్ అప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఆ స్థలం వాళ్ళ కేటాయిస్తా అన్నటువంటి స్థలం చాలా ఖరీదైనది, వాల్యూతో కూడుకున్నది, కాబట్టి మేము ఇక్కడ పెట్టాలదలుచుకోలేదు అని చెప్పారు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం కూడా సరే ఆ స్థలం కేటాయించట్లేదు, విశాఖలోనే మరో స్థలాన్ని కేటాయించదలుచుకున్నాము, దానికి సంబంధించి చర్చలు జరుపుదామని ఆ రోజు లూలు మాల్తో ఎక్కడా కూడా చర్చలు జరపలేదు. ఈ స్థలాన్ని కేటాయించట్లేదు, మాకు అవసరం లేదని చెప్పి వదిలేశారు. ఆ రోజు కేటీఆర్ గారు వెళ్ళి మాట్లాడుకున్నారు, కేటీఆర్ గారు ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, హైదరాబాద్కు వచ్చింది ఆ కంపెనీ. నేను ఇప్పుడు కూడా అదే అంటున్నాను, కొన్ని సమస్యలు ఉంటాయి.
అన్న
ఒక కంపెనీ వచ్చినప్పుడు మీరు అన్నట్లుగా ఇన్సెంటివ్స్ విషయంలోనే ఇతర విషయాల్లోనే కొన్ని సమస్యలు ఉంటాయి, వాటిని పరిష్కరించుకొని ఇక్కడే కొనసాగించే ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లేదు అంటున్నా. మీరు ఇంకో మాట కూడా అన్నారు, పెట్టుబడులు పెట్టే వాళ్ళు
అన్న అలా కాదు అలా కాదన్న, లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా పెట్టుబడులు వస్తాయంటే భయపడేది. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో సగం తాలూకా ఏవైతే ఉన్నాయో ఆ భూములు అన్ని కూడా గవర్నమెంట్ ఉన్న భూములను కూడా ఆయన అమ్మేశాడు. ఆయన సుమారు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు వచ్చేసిందంటే పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచి గవర్నమెంట్ భవనాల దగ్గర నుంచి సచివాలయాల దగ్గర నుంచి మొత్తం అన్ని కూడా ఆయన అమ్ముకుంటూ వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆ ప్రాజెక్ట్కే వాళ్ళు ఏ విధంగా వనరులు చేకూర్చాలని చెప్పేసిన ఆలోచనలో వాళ్ళు భాగంగా పడ్డారు తప్పించి, కానీ ఆయన గుడ్డు మంత్రి అని కూడా పేరు పెట్టారు అందుకోసం అనేసనే ఆయన అక్కడికి వెళ్ళి తీసుకెళ్లి అమర్నాథ్, అదే గుడ్డు మంత్రి అమర్నాథ్ అని చెప్పేసి ఆయన పేరు కూడా పెట్టారు.
అమర్నాథ్.
ఆ సమ్మిట్లోకి వెళ్ళినప్పుడు, ఇంటర్నేషనల్ సమ్మిట్లోకి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడింది ఒకటి, అక్కడ చేసింది ఒకటి. ఆ రోజు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం రాజధాని లేనటువంటి పరిస్థితి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది. సో ఎవరైనా ప్రాజెక్టులు పెట్టాలంటే ముందు ఆ యొక్క సీఎం మీద ఎన్నో సంబంధించిన కేసులు ఉన్నాయి. అక్కడ ఉన్న మంత్రులు ఎమ్మెల్యేల మీద తలలు వేస్తే కొట్టుకుని చచ్చిపోతుంటే వారు సరైనటువంటి ఆ యొక్క రాజ్యాంగానికి సంబంధించినటువంటి విలువలు ఎక్కడ కూడా కాపాడని పరిస్థితి. ఎక్కడ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో వనరులు ఉన్నా కూడా అక్కడ మంత్రివర్గం కానీ సరైన ఎమ్మెల్యేలు కానీ సరైన ఎంత దోచుకుందామా ప్రజల దగ్గర నుంచి అనే భావనలో ఉన్నారు. కాబట్టి ఈ లూలు మాల్ సంబంధించినటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఆ రోజు వెళ్ళిపోవడం అనేది మన ఆంధ్ర తెలంగాణకి రావడం అనేది జరిగినటువంటి పరిస్థితి ఆ రోజు ఏర్పడింది. ఇందాక మాధవరావు గారు అన్న చెప్పినట్టు ఒక మాట అయితే వాస్తవం అంటే కేటీఆర్ గారు చెప్పిన మాటలో ఒకటైతే చెప్తున్నాడు, ప్రాజెక్టులు తెచ్చేటప్పటికి ఎంతైతే బాధ్యత ఉందో ఆ ప్రాజెక్టులు వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ సరైనటువంటి ఆ యొక్క IT శాఖ మంత్రులు కానీ ఆ ప్రాజెక్టులకు సంబంధించిన ఇండస్ట్రీకి సంబంధించిన మినిస్టర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. అది పార్టీలకు అతీతంగా నేను చెప్తున్నాను. అది ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా సరే కూడా. అరే మీరు మీరు ఇంత కష్టపడి ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చారు, ఆ ప్రాజెక్ట్ మళ్ళీ వెనుదిరిగి వెళ్ళిపోతుంది, దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటి, మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎందుకు వెళ్తున్నది, ఎందుకు వెళ్ళలేక పరిస్థితి వస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఇది ఏ రాష్ట్రమైనా సరే అభివృద్ధి చెందాలని కోరుకుంటాం తప్పించి కానీ రాష్ట్రం ఎక్కడ కూడా వెనకబడాలని చెప్పని ఎవరు కూడా కోరుకోం కదా అన్న. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ రోజున రేవంత్ రెడ్డి గారు పార్టీలు నేను ఇన్ని ఇన్ని ప్రాజెక్టులు తెచ్చాను అని చెప్పేసి ఆయన గొప్పగా చెప్పుకునే విధానంలో ఉండేటువంటి పరిస్థితుల్లో ఆ కొన్ని ప్రాజెక్టులు వెళ్తున్నప్పుడు కూడా ఆయన బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత ఆయనకుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ ప్రాజెక్టులు ఎందుకు వెళ్ళిపోతున్నాయి, మన ఏ మౌలిక వసతులు ఇవ్వలేని పరిస్థితుల్లో వెళుతున్నాయి, ఆ పర్సంటేజ్ రేషియోస్ ఎలా ఉన్నాయి, ఎందుకు వెళ్తున్నాయని చెప్పేసి ఆలోచించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హండ్రెడ్ పర్సెంట్.